నమస్తే, welcome to metro Udayam news. Mulugu జిల్లా మంగళవారం శ్రీ సమ్మక్క సారలమ్మ ములుగు జిల్లా పర్యటనకు వచ్చిన రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మేడారం సమ్మక్క సారలమ్మకు మొక్కులు నిలువెత్తు బంగారం సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. మంత్రి సీతక్క సమ్మక్క సారలమ్మల ప్రస్తావ్యం గురించి గవర్నర్ గారికి వివరించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో గవర్నర్ మాట్లాడుతూ ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలం కొండపర్తి గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగిందని, గ్రామం తనను ఎంతగానో ప్రభావితం చేసిందని, గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం, పాఠశాల వాతావరణం, అంతర్గత రోడ్ల నిర్మాణం, అన్ని మౌలిక వసతుల కల్పన కోసం ప్రత్యేక శ్రద్ధ వహిస్తామన్నారు. ఆయన వెంట రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector and magistrate Divakara TS, Eturu Nagaram ITDA PO Chitra Mishra, SP Shabarish తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వక రెడీనా? మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక శుభదినం, చాలా చాలా సంతోషంగా ఉంది. గవర్నర్ గారు సెప్టెంబర్ 27 నాడు మన లక్నవరం వచ్చి, అదేవిధంగా రామప్ప, లక్నవరం అవన్నీ విజిట్ చేసి, ఇది ఒక ట్రైబల్ కాన్స్టిట్యున్సీ, బ్యాక్వర్డ్ ఏరియా అని తెలిసి వారు మన దగ్గర మరి కొండపర్తి విలేజ్ను అడాప్షన్ చేసుకోవడం జరిగింది. అడాప్ట్ చేసుకున్నటువంటి విలేజ్లో దాదాపుగా 1.5 కోటి వరకు వారి ఫండ్ నుంచి మరి ఇచ్చి అక్కడ కొండపర్తిలో మా మహనీయుల యొక్క విగ్రహాలు, ముఖ్యంగా కుమ్రం భీం బిర్సా ముండా గారి యొక్క విగ్రహాలు, అక్కడటువంటి మహిళలకు ఉపాధి కోసం కుట్టు మిషన్లు, అదే విధంగా స్కూల్ నిర్మాణం, అంగన్వాడీ రిపేర్స్, తర్వాత మహిళలకు మిర్చి, అదే విధంగా పసుపు పొడిని ఏర్పాటు చేయడం కోసం 60 లక్షలతోటి మరి ఎక్విప్మెంట్స్ ఇచ్చి, యంత్రాలను ఇచ్చి మహిళలకు ఉపాధి కల్పించే విధంగా చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఆ విలేజ్ లో 100% హౌసింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రోడ్డు కూడా కంప్లీట్ అవుతుంది. బోర్లు కూడా దాదాపుగా 7 వ్యవసాయ బోర్లు కూడా వారు ఓపెన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి మరి మన ఆరాధ్య దైవమైనటువంటి సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా వారు ఈ ప్రాంతానికి 2 సార్లు రావడం అనేది ఒక వెనుకబడ్డ ప్రాంతాల ప్రజలకు హోప్, ఒక నమ్మకం, విశ్వాసం అనేది ఇంకా పెంచడం జరిగింది. ముఖ్యంగా 5th schedule ప్రాంతాలలో గవర్నర్ యొక్క పర్యటన, వారి యొక్క పాలన అనేది ఉంటది కాబట్టి మన ములుగు కానీ ఈ బార్డర్ అంతా కూడా 5th schedule కింద ఉండడంతో వారు మనలాంటి వెనుకబడ్డ ప్రాంతాల మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది.
టీవీ 9 లోగో కనబడుతుంది.
వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అవి సార్ మాట్లాడు.
TV9 logo కనబడుతుంది చూడు.
తోడా.
सबको मेरा शुभकामनाएं। मसाला मेकिंग, स्टिचिंग क्लासेस और कुछ हम एक्टिविटी करेंगे। तो सब मिलके we want to make a model village out of Kondaparthi. We want Kondaparthi to be a small village but a inspiring village, and all good things come in small packet. ठीक ना? हम मूल्यवान चीज छोटे छोटे पैकेट में आते हैं, ठीक ना? Kondaparthi will be a bright star. We hope that Kondaparthi will become a bright star in the map of Telangana, and it will inspire many more villages to do development. Thank you.